నమస్కారం, welcome to GK News 9.
మేము ఆ జెండా గద్దె మీద మామూలు దేవుని పెట్టుకొని పోతే గద్దె మాత్రం ఇక్కడ ఉండద్దు, తీసేయాలి. ట్రాక్టర్లు వస్తలేవు. మేము ఇల్లు కట్టుకోవడానికి అన్నిటికీ పెళ్ళిళ్ళు అయినా పేరెంటాలు అయినా ఏదైనా తెచ్చుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కారు తిరుగుతలేదు మాకు. మాకు చెత్త బండి, మున్సిపాలిటీ చెత్త బండి తిరుగుతలేదు మాకు. సరే, ఇవాళ కొత్తగా పెట్టుకుంటున్నామా? 2 ఏళ్ళు అయినా పెట్టబట్టి 3 ఏళ్ళు అయినా ఇప్పటికి నేను పుట్టి 60 ఏళ్ళు అయినాయి కూడా ఇప్పటికి నేను పుట్టిన కంచి చూస్తాను ఆ జెండా గద్దె అట్లనే ఉన్నది. మాకు దేవుణ్ణి పెట్టుకోవడానికి ఉండాలి.
లేదు, ఈడ కలర్లు వేసి మొన్న మొన్న ఇగో ఇది అంత ఇవన్నీ తలాకులు పెట్టి ఇల్లు కట్టుకున్నాలంటే మట్టి మోసుడు, రౌతు మోసుడు, ట్రాక్టర్ పోతలేదు. ఏం పోక మేము కూలోళ్ళం పెట్టి డబల్ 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 కూలి ఇచ్చి మోపించుకుంటాను. ఇల్లు కట్టేటోళ్ళకి ఇబ్బందులు, రోడ్డు కూడా మంచిగా లేదు, ఎవరు సఫాయి బండి కూడా వస్తలేదు ఇక్కడికి. మేము మీ గల్లీకి రాము, మాకు రాస్తలేదని సఫాయి బండి కూడా వస్తలేదు. ఎన్ని ఎన్ని ఇబ్బందులు పడతానో అన్ని ఇబ్బందులు పడతాను. కానీ లొల్లులద్దు, పంచాయతీలద్దు అని మేము సపోర్ట్ చేసుకుంటాను. వాళ్ళు రోడ్ల మీద దుకాణాలు పెట్టుకుంటారు, షాపులు పెట్టుకుంటారు, దవాఖానాలు పెట్టుకున్నారు. మాకు సంబంధం లేదు, మనదేందో మనం చేసుకుందామని మేము ఊకున్నాం. కానీ మా అమ్ముల ఊకున్న వాళ్ళను రెచ్చగొట్టి మా గూడు మీకెత్త, మా దేవుని గూడు వద్దు ఇక్కడ మాది అని అంటే వద్దు. మాతో పెట్టుకుంటే మాత్రం ఈ గద్దె మేము ఉంచాం. తీసేస్తాం, షాపులు మాత్రం తీసేయాలి. ఇక్కడ ఏది ఉండదు.
మేము రేకులు ఎందుకు వేసుకున్నాం అంటే అందరికీ ఉపయోగపడుతుంది. దాంట్లో పోలియో డ్రాప్స్ ఇస్తారు. గవర్నమెంట్ వాళ్ళు మాకు వేయాలంటే ఎక్కడో మేము పోవాలి, దూరం పోవాలి. అక్కడ చేస్తారు కాబట్టి వాళ్ళకు ఉపయోగపడుతుంది, మాకు ఉపయోగపడుతుంది. కొన్ని ఏండ్ల బట్టి అక్కడ వినాయకుని పెడతారు, జెండా ఉన్నది, జాతీయ జెండా ఉన్నది, జాతీయ జెండా ఉన్నది. పూర్వకాలం నుంచి అది జెండా గద్దె అని గవర్నమెంట్ది కాదు, అది పేరు పోయింది. అందరం అందరికి కావాలనే కోరుకున్నాం. అందుకే ముస్లింలు ఎప్పుడు రాలేదు. ఈ మధ్య వస్తారు, మాకు ఇబ్బంది కలుగుతుంది.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.